ఓం శ్రీ పరమాత్మనే నమః. మోక్షము అంటే ఏమిటో మనము పోయిన వీడియోలో విన్నాము. మోక్షాన్ని ఏ విధముగా అనుభవించాలి, ఏ విధంగా దాన్ని ఫీల్ అవ్వాలి, అన్ని విషయాలు మనము తెలుసుకున్నాం. ఇక ఇంద్రియాలకు, ఈ శరీరానికి, ఆత్మకు గల సంబంధాలు, మనము ఏ విధంగా ఆత్మతత్వాన్ని అర్థం చేసుకోవాలి, అనంతమైన ఆనందాన్ని పొందగలగాలో స్ఫూర్తి గీత ద్వారా తెలుసుకుందాం. భగవంతుని ఆనందానికి మనము పాత్రులం కావాలి అనుకున్నప్పుడు ఈ ఇంద్రియ సుఖాలు, దుఃఖాలు మన నుండి విడిపడాలి. ఈ సుఖము దుఃఖము ఈ శరీరానికి సంబంధించినది కాబట్టి వాటిని చూసి భయపడకూడదు, ఆనందించకూడదు. ఈ శరీరానికి ఈ సుఖదుఖాలు బాధిస్తున్నా మనము ఆనందాన్ని అనుభవించాలి అంటే అసలు ఈ శరీరంలో ఉన్నది ఏంటి అని తెలుసుకోవాలి. ఆ జ్ఞానము మనకి కలగాలి. ఈ శరీరంలో పంచేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనస్సు, అహంకారము, చిత్తము, బుద్ధి, వీటన్నింటినీ కలిపి ఈ దేహముగా చెప్పబడింది. కానీ వీటన్నింటికీ మించి ఆత్మతత్వము ఒకటి ఉన్నది. ఆ ఆత్మతత్వాన్ని మనము గుర్తించిన నాడు ఈ పరబ్రహ్మ ఆనందము, శాశ్వతమైన ఆనందము మనము పొందగలము. ఎప్పుడైతే ఈ ఆనందాన్ని, అనుభూతిని పొందుతామో ఇక ఈ సుఖదుఖాలు అనేవి మన శరీరాన్ని తాకలేవు. అంటే శరీరాన్ని తాకలేవు అని అంటే మనల్ని బాధించలేవు. ఈ సుఖదుఖాలు పోవడానికి, ఆత్మతత్వాన్ని ఎరగడానికి మనము చిన్న చిన్న ఉదాహరణల ద్వారా అర్థము చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటిని మనము ఎన్నో రకాలుగా కట్టుకోవచ్చు. అంటే ఒకే ఇల్లుని గుడిసె రూపంలో, యా చిన్న ఇంటి రూపంలో, లేదా స్లాబ్ రూపంలో, లేదా పెద్ద అంతస్తు రూపంలో. కానీ అందులో మనము ఇటుకలు ఉపయోగిస్తాం. ఇటుకలలో మట్టి ఉంటుంది. నువ్వు ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా, ఎంత చిన్న గుడిసె కట్టుకున్నా ఆ ఇంటి మొత్తములో ఆ మట్టితో చేసిన ఇటుకే ఉంటుంది. ఆ మట్టి అనేది కామనే. ఉదాహరణగా చెప్తున్నాను. ఆ మట్టితోనే కుండలు చేస్తాం. కుండలు అనేక రూపాలుగా ఉంటాయి. కానీ ఆ కుండలలో ఉన్న మట్టి మాత్రము కామన్గానే ఉంటుంది. ఇవన్నీ మనం విన్నవే, కానీ గుర్తుంచుకోము, మరిచిపోతూ ఉంటాం. బంగారు నగలు అనేకము ఉంటాయి, కానీ అందులో ఉండే బంగారము కామన్గానే ఉంటుంది.
అలాగే సూర్యుని వెలుతురు చెట్టు కింద పడుతుంది, నీటిలోనూ పడుతుంది, ఇంటిలోనికి వస్తుంది, మన శరీరాన్ని తాకుతుంది. శరీరానికి ఆ సూర్యకిరణాలు తాకినప్పుడు వేడి మనకి తెలుస్తుంది. అదే చెట్టుని తాకినప్పుడు ఆ చెట్టు కింద మనం ఉంటే చల్లదనాన్ని ఇస్తుంది. అదే నీటిలో ఆ కిరణముల ద్వారా ఆ నీటిని తాకినప్పుడు, ఆ నీరు వేడెక్కినప్పుడు మనము దానిలో దిగితే ఒక అనుభూతిని పొందుతాం. ఇలా సూర్యకిరణాలు అనేక చోట్ల పడి అక్కడ పరివర్తన జరుగుతుంది తప్ప సూర్యకిరణములో ఎటువంటి పరివర్తన జరగదు. ఈ విధముగా రూపాయలు ఉంటాయి. అన్ని రూపాయలలో పైసలు ఉంటాయి. 5 రూపాయల కాయిన్ అయినా, 10 రూపాయల నోటైనా, రూపాయి బిల్లైనా అందులో పైసా అనేది కామన్గా ఉంటుంది. పైసలు లేకపోతే రూపాయి అనేది ఏర్పడదు. ఆ రూపాయిలోనూ పైసలే ఉన్నాయి, పైసల ద్వారానే రూపాయి అయింది. పైసా అనేది కామన్గా ఉంటుంది. ఇది ఉదాహరణగా మనము అవగతం చేసుకుంటే, తెలుసుకుంటే ఈ శరీరాలన్నింటిలో కూడా కామన్గా ఒక శక్తి ఉంది. దానినే ఆత్మ అన్నారు. ఈ కామన్ శక్తి నేను అని మనము అర్థం చేసుకున్నప్పుడు ఈ శరీరంలో వచ్చే మార్పులే కానీ లేదా కలిగే సుఖదుఖాలే కానీ మనల్ని బాధించలేవు. ఆ ఆత్మతత్వాన్ని మనము జ్ఞానము ద్వారా పొందాలి. ఆ జ్ఞానము ఎప్పుడైతే కలుగుతుందో మనలో సంపూర్ణమైన ఆనందము కలుగుతుంది, అజ్ఞానము తొలగిపోతుంది. అజ్ఞానము ఉన్నంత వరకు, ఈ విషయాల్ని మనము తెలుసుకోనంత వరకు ఆత్మతత్వం అనేది ఈ సమస్త సృష్టిలో వ్యాప్తమై ఉన్నది. అదే భగవత్తత్వము. ఆ ఆత్మ చైతన్య రూపాన్ని నేను అనే జ్ఞానము కలగనంత వరకు మనకు సుఖ దుఃఖాలనేవి బాధిస్తూ ఉంటాయి. వాటి నుండి విముక్తి కలిగితేనే ఆనందము అని భగవంతుడు అహంకారాన్ని వీడి ఆత్మతత్వాన్ని ఎరిగి, ఈ సమస్త సృష్టికి మూలమైన పదార్థాన్ని ఎరిగి, శక్తిని ఎరిగి నన్ను గుర్తించు, అప్పుడు నీలో ఉన్న ఆ దుఃఖము తొలగిపోతుంది అని మనకు తెలియజేయడం జరిగింది. అదే అర్జునుడికి కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. ఇదే స్ఫూర్తి గీత మళ్ళీ రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్. రాధే కృష్ణ గోవిందా హరి ఓం.